ఏంటమ్మా Nayanipavani వచ్చి రాగానే ఫైర్ మొదలెట్టేస్తావు అన్నట్లుగా మొదలైపోయింది. ఇక తను వచ్చి రాగానే విష్ణుప్రియని అటాక్ చేస్తూ వచ్చింది. నీ ఆటలో సీరియస్నెస్ లేదు, చీఫ్ అవుతావా అంటే ఇప్పుడు అవ్వాలని లేదు, తర్వాత అవుతా అంటావు. అలానే ఇక్కడ నువ్వు ఎమోషనల్గా పోతున్నావు, అసలు ఏం ఆట ఆడుతున్నావు, నీది అసలు ఆటేనా అంటూ ఇచ్చి పడేయడం జరిగింది. ఇక్కడ నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి వచ్చా, నా ఎమోషన్స్ ఎలా ఉంటాయో చూపించడానికి వచ్చా అంటూ విష్ణుప్రియ అంటే, ఇక్కడ నీ ఎమోషన్స్ అనేది అది వన్ ఆఫ్ the part మాత్రమే, దాన్ని మాత్రమే నువ్వు పోర్ట్రేట్ చేస్తున్నావు తప్ప నీ గేమ్ ఎక్కడ కూడా మాకు కనిపించట్లేదు. అయినా చీఫ్ అవ్వడానికి టైం కావాలి అంటున్నావు, హౌస్లో ఉండేది పద్నాలుగు వారాలు మాత్రమే, అది నీకు తెలీదా అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. ఇక్కడ విష్ణుప్రియ లవ్ ట్రాక్ తప్ప దానికి మించి పెద్దగా ఏ కంటెంట్ ఇవ్వట్లేదు అంటూ గౌతమ్ విష్ణుప్రియ పైన ఫైర్ అవ్వడం, మరొక వైపు నయని పావని ఇచ్చి పడేయడం అనేది విష్ణుప్రియకే ఒక మంచి ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఇకపైనైనా తను ఆ ఆటని కాకుండా తన గేమ్ మీద ఫోకస్ చేస్తే తను కూడా ఒక టాప్ ఫైవ్లో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇక వైల్డ్ కార్డ్స్ అయితే బయట ఆడియన్స్ అభిప్రాయాలను తెలియజేసుకుంటూనే ఇక్కడ నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఏది ఏమైనా ఇది ఒక ప్లస్ అనే చెప్పుకోవచ్చు, ఒకవేళ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ దీన్ని మార్చుకుంటే.